అవకాశం ఇచ్చిన దానికి పేరు పేరున నమస్సుమాని చెప్తా. అదేవిధంగా మన గుర్తు గ్లాసు గుర్తు, ఎంపీ సారు గుర్తు కమలం గుర్తు, కమలం గుర్తుకి గ్లాసు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి, యోధుడు, ధైర్యం ఉన్నవాడు, ఆంధ్రప్రదేశ్ విభజనని బాధపడి బయటికొచ్చి మన కోసం నిలబడిన వారు మాజీ ముఖ్యమంత్రి ఈ రోజున భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నారు శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారు. వారిని రైల్వేకోడూరు సభని ప్రజలతో ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను.
పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మీ అభిమాన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మీ ఉత్సాహం చూస్తుంటే మీకు కాబోయే ఎమ్మెల్యే అయిన శ్రీధర్ గారు, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరుమణులారా, జన సైనికుల్లారా, తెలుగుదేశం సభ్యుల్లారా, బీజేపీ సభ్యుల్లారా, అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఓటర్.